బంట్వారం మండలంలో నిన్న సంతోష్ అనే కిరాణం షాప్ అతను నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ కిరాణం షాప్కి వచ్చి కొంతమంది పిల్లలు అమౌంట్ పే చేసి అమౌంట్ తీసుకోవడం, సరుకులు తీసుకోవడం అట్లా చేసినారు. కానీ వాళ్ళ అకౌంట్కి క్రెడిట్ కాలేదు. అయితే వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ఒక లింక్ను యూజ్ చేసి వాళ్ళకి అమౌంట్ పే అయినట్టు చూపిస్తుంది వాళ్ళ దాంట్లో, కానీ అవతల వాళ్ళకి అమౌంట్ క్రెడిట్ కాదనమాట. ఇది ఒక రకమైనటువంటి ఈ ఫోన్పే స్కామ్ మాదిరిగా జరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం దీన్ని ప్రాక్టికల్గా చూద్దాం. ఒకసారి ఇది నా ఫోన్పే. నా ఫోన్పేకి ఈ ఫోన్పే ద్వారా చేస్తూ ఉన్నాను. ఇతను ఆ పిల్లోడు వాడినటువంటి ఫోన్పే ఇది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1 రూపీ పంపించినాను. 1 రూపీ ఇతని ఫోన్పే నుంచి నా ఫోన్పేకి పంపించినాను. పంపించిన తర్వాత స్కాన్, ఓకే, ఇది ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయినట్టు మనకు చూపిస్తుంది అనమాట. 1 రూపీ అనేది. ఒకసారి హిస్టరీకి వెళ్తే ఇతని యొక్క ట్రాన్సాక్షన్లో ఎటువంటి మనకు అమౌంట్ క్రెడిట్ కాదనమాట. అవతల ఎవరైతే పర్సన్ ఉంటారో ఆ పర్సన్కి 1 రూపాయి కూడా క్రెడిట్ కాదనమాట. మనకు అమౌంట్ మాత్రము క్రెడిట్ అయినట్టు చూపించింది ఇందాక. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి నా ఫోన్పే చెక్ చేసుకుంటే నా ఫోన్పేలో దీంట్లోకి అమౌంట్ రాదు. హిస్టరీలో చూసుకుంటే మనకు ఒక అమౌంట్ కూడా రాదనమాట. ఓకే, ఇది కొంచెం ప్రజలకు కొంచెం మీరు ఎటువంటి బిజినెస్ చేసినా సరే వాళ్ళ యొక్క హిస్టరీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల లోపల ఈ మధ్య ఇట్లాంటి ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దీని మీద కొంచెం అవేర్నెస్ కలిగి ఉండడం అనేది బంట్వారం పోలీస్ స్టేషన్ తరపున మా యొక్క రిక్వెస్ట్. Okay, thank you. ఫోన్పేలో ఎట్లా స్కామ్ అవుతుంది అనేది మనం ఒకసారి ప్రజలందరూ గమనించాలి. ఫస్ట్ థింగ్, ఇది నా ఫోన్పే స్కానరు. దీన్ని ఒక్కసారి స్కాన్ చేస్తే ఇట్లా వస్తుంది మనకి. 1 రూపీ పంపించుకున్నాం అనుకోండి, నా ఫోన్పేకి 1 రూపీ ఇతని అకౌంట్ నుంచి పంపించేసి ఇప్పుడు నాకు 1 రూపీ ట్రాన్సాక్షన్ అయినట్టు చూపించింది కదా, నాకు 1 రూపీ వెళ్ళినట్టు చూపించింది. ఒకసారి ఇతని హిస్టరీకి వెళ్ళి చెక్ చేద్దాం. ఇతని హిస్టరీలో 1 రూపాయి కూడా వెళ్ళలేదు. అంటే మన ట్రాన్సాక్షన్ అయినట్టు చూపిస్తుంది, బట్ మనకు అమౌంట్ మాత్రం రాదనమాట. అమౌంట్ రాదనమాట. మనకు ఏదైతే అమౌంట్ మనకు ట్రాన్సాక్షన్ నుంచి రావాలో ఆ అమౌంట్ మాత్రం రాదు. మనం చూసుకుంటే 25 రోజు నాకు అమౌంట్ వచ్చేసినాయి, మిగతా రోజు రాదనమాట. అట్లా. ఓకే.